ఎవరికైనా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఆటోనో క్యాబో బుక్ చేసుకుని హాస్పిటల్కు వెళ్తాం. కానీ మీకు కొన్ని ఊళ్ళ పేర్లు చెప్తాం, వారి పరిస్థితి ఏంటో చెప్తాం. ఇది విన్న తర్వాత, చూసిన తర్వాత గుండె తరుక్కుపోతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా అనకాపల్లి సరిహద్దు మండలాలైన కొయ్యూరు మండలం మాలపేట పంచాయతీ జాజుల బంద, పెద్ద కురువు, పిత్రగడ్డ, నేలబంద గ్రామాల్లో 100 గిరిజన కుటుంబాలు ఉన్నాయి. పీవీటీజీ తెగకు చెందిన 250 మంది జనాభా ఇక్కడ జీవిస్తున్నారు. జాజుల బంద వెళ్ళాలి అంటే 6 కిలోమీటర్లు నడవాలి. ఈ గ్రామాలకు కనీస సౌకర్యాలు లేవు. రోడ్లు, మంచినీళ్లు అందుబాటులో ఉండవు. ఈ ప్రాంతాల వైపు అధికారులు కన్నెత్తైనా చూడరు. తాగునీటి కోసం కిలోమీటర్లు నడవాల్సిందే అంటున్నారు గ్రామస్తులు. అనారోగ్యం చేసినా అత్యవసర పరిస్థితుల్లోనైనా డోలీ మోయాల్సిందే. ఏళ్లగా సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్నా ఫలితం లేకుండా పోయిందంటున్నారు. దీంతో ఇక తాడో పేడో తేల్చుకోవాలని సిద్ధమయ్యారు ఆ గిరిజనులు. 4 గ్రామాల ప్రజలంతా ఏకమై మోకాళ్లపై కూర్చుని నిరసన ప్రదర్శన చేశారు.
29 లక్షలు రోడ్డు వేసామన్నారు. 29 లక్షలు రోడ్డు వేసామన్నారు.
విద్యుత్ లేక రాత్రిపూట అంధకారంలోనే ఆ గిరిజనులు జీవిస్తున్నారు. ప్రభుత్వ సహాయం పొందేందుకు వెళ్లాలంటే కిలోమీటర్ల మేర నడవాల్సిందే. రేషన్ బియ్యం, వైద్య సేవలు, అంగన్వాడీ సేవల కోసం వెళ్లాలంటే రాను పోను 18 కిలోమీటర్లు కాలినడక తప్పదు. దీంతో 2021లో దాదాపు 100 కుటుంబాలు కలిసి చందాలు వేసుకుని 7 కిలోమీటర్ల వరకు రోడ్డు వేసుకున్నారు. అనేకసార్లు ఆందోళన చేసిన తర్వాత 2023లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద మెటల్ రోడ్ మంజూరైంది. కానీ ఆ పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. స్కూల్ ఉంది కానీ టీచర్ వచ్చేందుకు భయపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు గ్రామస్తులు. దీంతో చేసేదేం లేక ఆందోళనకు దిగారు. జూలై 27వ తేదీలోగా పనులు ప్రారంభించకపోతే జిల్లా జడ్పీ సమావేశం పాలకవర్గం వద్ద డోలీలు, కాగడాలు పట్టుకుని తమ నిరసనని ఉధృతం చేస్తామన్నారు.
270 మంది జనాభా కోందు ఆదివాసీ గిరిజనులు కొండశిఖరం మీద జీవిస్తున్నారు. గత 2021లో సుమారుగా 200 మంది జనాభా ఇంటికి 3000 రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేసుకొని అర్రల నుండి జాజుల బంద వరకు 7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు ఫార్మేట్ చేసుకున్నారు. దీనిలో అనేక సార్లు డోలు యాత్రలు అనేక కార్యక్రమాలు చేయడం వల్ల ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ గారు స్పందించి 2023 సంవత్సరంలోని 79 లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ గ్రాంట్ నుండి నిధులు విడుదల చేశారు. అయితే 5వ నెలలోనే 29 లక్షల రూపాయలు నిధులు ఎఫ్టీఓ ద్వారా డ్రా చేశారు డబ్బులు. అప్పటికే ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు చేయలేదు. అయితే ప్రొక్లైన్తో చేశారు తప్ప ఆ పని కూడా సగం సగం చేసి 29 లక్షల రూపాయలు నిధుల్ని ముందుగా డ్రా చేశారు. ఆ నిధుల్ని ఇప్పుడు మాకు అర్జెంట్ ఖర్చు పెట్టమని చెప్పి మేము చెప్తున్నాం. రేపు 27 తారీఖు నాడు జెడ్పీటీసీ మీటింగ్ వద్ద మేము ఆందోళన చేయాలని భావిస్తున్నాం. వెంటనే ఈ పీటీజీ కోందు ఆదివాసీ గిరిజన జన్మన్ పథకంలో కానీ అన్ని పథకాలు ఎట్టినా ఈరోజు రోడ్డు పనులు అనేది పూర్తి కాకపోవడం వల్ల చేతులు జోడించి మొత్తం ఈ 4 గ్రామాలటువంటి ఆదివాసీ గిరిజనుల తరపున మేము జిల్లా కలెక్టర్ గారిని, పిఓ గారిని ఈ రోడ్డును ఒకసారి పరిశీలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.